తెలుగుదేశం పార్టీ నుండి ఆఫ్ కోర్స్ అందులో జనసేన బీజేపీ కూటమిగా ఉన్నారు కాబట్టి ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా కూటమి నుండి పోటీ చేస్తున్న ఉండి నుండి రఘురామకృష్ణంరాజు, భీమిలి నుండి గంటా శ్రీనివాసరావు, వీళ్ళిద్దరికీ పోలింగ్కు ముందు ఒక పవర్ఫుల్ పంచ్ అనేది పడి పంచ్ అనేది పడింది. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని ఎగవేసినటువంటి కేసులో వాళ్ళ ఆస్తులు వేలం వెయ్యాలి అని చెప్పి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఆదేశాలు జారీ చేసింది. సో రఘురామకృష్ణంరాజు గారు తన కంపెనీ ఇండస్ఇండ్ భారత్ పేరిట దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలకు పైగా తీసుకొని అసలు అవి తీసుకున్న అవసరాలకు వాడకుండా వేరే వాటికి మళ్లించి అసలు వడ్డీలు కూడా కట్టలేదట, వడ్డీలు కూడా కట్టలేదు. సో దానికి సంబంధించి బ్యాంకులకు ఆయన ఆస్తులు వేలం వేసే అవకాశం ఇచ్చింది national company law tribunal. June పదమూడవ తేదీ ఆయన కంపెనీ ఆస్తులను వేలం వేస్తామని చెప్పి వాళ్ళు అఫీషియల్గా ప్రకటన జారీ చేశారు. మరొక వైపు భీమిలి నుంచి పోటీ చేస్తున్నటువంటి టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు తాను కూడా నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకున్నారట బ్యాంకుల నుండి, ఒక్క వాయిదా కూడా కట్టలేదంట, ఒక్క వాయిదా కూడా. సో ఆయనకు సంబంధించిన ఆస్తులను జూన్ ఏడవ తేదీ, రఘురామకృష్ణంరాజుకు సంబంధించినటువంటి ఆస్తులేమో జూన్ పదమూడు, గంటా శ్రీనివాసరావుకు సంబంధించేమో జూన్ ఏడు. ఎన్ని వేస్తారు వాళ్ళ ఆధీనంలో వాళ్లకు తాకట్టు పెట్టినవేవో కొన్ని వేస్తారు. ఎనిమిది వందల కోట్లు తీసుకొని రఘురామకృష్ణంరాజు అంతే అగ్గొట్టాడు. ఎంత వేస్తారు మహా అంటే అందులో పది పర్సెంట్గానే వేయారు. చూడాలి మరి గంటా శ్రీనివాసరావు ఆయన అంతే పరిస్థితి ఉంటుంది. ఇదంతా ఒక బ్యాచ్ లేండి. మీరు నేను వెళ్ళి బ్యాంకుకి వెళ్ళి పది లక్షలు కాదు లక్ష రూపాయలు లోన్ కావాలి అంటే బాబోయ్, బ్యాంకు మేనేజర్ నుంచి మిగతా వాళ్ళ ఆటిట్యూడ్ చూడండి. వాళ్ళు ఇస్తారో ఇవ్వరో తర్వాత సంగతి, వాళ్ళ ఆటిట్యూడ్ అబాబాబాబాబాబాబా అబ్బా, ఇంతకు మించి ఏమంటారు భారతదేశంలో స్వచ్ఛంగా పనిచేసే వాళ్ళు మరొకరు లేరురా బాబు అనిపిస్తుంది. దేశాన్ని పాలించే బీజేపీ ఆటిట్యూడ్ మనకి ఎలా కనిపిస్తుందో బ్యాంకులో పనిచేసే వాళ్ళ ఆటిట్యూడ్ అట్లే ఉంటుంది. ఎందుకంటే అంతా కరప్టెడ్, అంటే కరప్టెడ్ లోపల లోపల ఇట్లా అందరికీ ఇచ్చుకుంటూ పోతారు, కానీ ఒరిజినల్గా అవసరం ఉన్న వాళ్ళకు పేదోళ్ళకి ఎవరికి ఇయ్యరు, రిటర్న్ పే చేస్తామన్న వాడికి ఎవరికి ఇయ్యరు. ఆ బీజేపీ కానీ అంతే, అబ్బో మేము మాది అవినీతికి వ్యతిరేకం అని చెప్పి ఇంత పొడవు కబుర్లు చెబుతారు. మొత్తం అవినీతి పరులంతా అంద అందులోనే ఉంటారు, మొత్తం అవినీతి పరులంతా అందులోనే ఉంటారు. అదేందో వాషింగ్ పౌడర్ నిర్మా వాళ్ళలోకి వాళ్ళల్లో చేరగానే ఇట్లా ముంచి లేగనొస్తారేమో లోపల ఏమైనా వాషింగ్ మిషన్ లేసి చేరిన వాళ్ళను క్లీన్ అయిపోయి బయటకు వస్తూ ఉంటారు. నీతులు అబ్బే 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 ఏం నీతులు చెప్తారు రా బాబు వచ్చి.